Vemulawada పట్టణంలోని 21వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు కోయల్కరు మస్తాన్ ఆధ్వర్యంలో vemulawada మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గాన్ని సోమవారం ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మస్తాన్ మాట్లాడుతూ హోదాకు చిహ్నంగా కాకుండా రైతుల కోసం పనిచేయాలని కోరారు. అలాగే వారి మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతలు అప్పగించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, నాయకులు పులి రాంబాబు, పులకని రాజు, పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
నూతనంగా నియామకమైనటువంటి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు మిగతా మార్కెట్ కమిటీ సభ్యులు, ఇక్కడ 21 వార్డు నుండి మస్తాన్ గారు, వీరందరికీ మేము కూడా అందరం కలిసి కార్యవర్గానికి సన్మానం చేయడం జరిగింది. ముందు ముందు రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము.
1వ వార్డులో నూతనంగా ఏర్పడినటువంటి ఏఎంసీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మిగతా డైరెక్టర్లందరికీ శాల్వాతో సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీరు మున్ముందు రైతులకు సేవ చేస్తూ పలు రకాలుగా వీళ్ళు ఉపయోగపడాలని కోరుచున్నాం.
21 వార్డు ఇన్ఛార్జ్ అయిన మస్తాన్, సుజాత గారు ఇవాళ చాలా గొప్పగా పెద్ద ఎత్తున మాకు సన్మానం చేసినందుకు వాళ్ళకు అభినందన తెలుపుతున్నాను.
ఈరోజు 21 వార్డు ఇన్ఛార్జ్ కోయల్కర్ సుజాత మస్తాన్ గారి ఆధ్వర్యంలో మరియు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి ఆఫీసులో ఘనంగా నూతనంగా ఏర్పడినటువంటి మార్కెట్ కమిటీ పాలక వర్గానికి సన్మానం చేసి శాల్వతో సత్కరించడం జరిగింది. వీళ్ళ యొక్క ప్రేమానురాగాలు, ఆప్యాయతలు ఎల్లవేళలా మాపై ఉండాలని కోరుకుంటూ మేము రైతులకు మేలు చేస్తూ, రైతులకు అందుబాటులో ఉంటూ వాళ్లకు సేవ చేయడానికి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, ప్రభుత్వ విప్, vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి మా పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు 21 వాడ మస్తాన్ గారు క్రమం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా మును ముందు మేము మీరు మీ ఆధ్వర్యంలో రైతులకు కానీ మన కార్యకర్తలకు కానీ ఏ అవసరం ఉన్నా ఈ మా పాలకవర్గ సభ్యులతో మాట్లాడి చర్చించి అదే దృష్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఏ సమస్యలున్నా ఎల్లవేళలా మీ తోడ్పాటు ఉంటారని తెలుసుకుంటూ జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.